నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
BRS MLC Kavitha political రీఎంట్రీకి గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారా? రాష్ట్రమంతటా పర్యటించాలనుకుంటున్నారా? ఆమె ఎదురు చూస్తున్న అవకాశం రానే వస్తోందా? అతి త్వరలోనే ఆమె యాక్టివ్గా తిరగబోతున్నారా? కవిత రీఎంట్రీ విషయంలో జరుగుతున్న ప్రచారం ఏంటి? అందులో నిజమెంత?
ఢిల్లీ లిక్కర్ కేసులో బెయిల్పై బయటకొచ్చిన ఎమ్మెల్సీ కవిత ఇకపై బీఆర్ఎస్లో ఎలాంటి పాత్ర పోషించబోతున్నారంటూ ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది తెలంగాణ రాజకీయ వర్గాల్లో. అయితే ప్రస్తుతం పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఇక ఏమాత్రమూ తగ్గకుండా దూకుడుగా ముందుకు వెళ్లాలనుకుంటున్నారట ఆమె. తన బ్రాండ్ బతుకమ్మతోనే గ్రాండ్గా రీఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. గతం కంటే దూకుడుగా రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తూ తన మీద వచ్చిన ఆరోపణలు, అభియోగాలకు కౌంటర్స్ ఇచ్చే ప్లాన్ ఉన్నట్టు సమాచారం. సరైన వేదిక కోసం ఎదురు చూస్తున్న కవిత బతుకమ్మ పండుగ రూపంలో వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆలోచిస్తున్నారని, పార్టీ సీనియర్స్ కూడా ఇదే సూచిస్తున్నారని చెప్పుకుంటున్నాయి గులాబీ వర్గాలు. తన నివాసంలో ఇటీవల కొందరు సీనియర్లు, మేధావులతో సమావేశమయ్యారట కవిత. నిజామాబాద్ లోక్సభ సీటు పరిధిలో పార్టీ పరిస్థితితో పాటు రీఎంట్రీపైన సమాలోచనలు చేసినట్టు సమాచారం. ఆ సందర్భంగా మెజారిటీ నేతలు బతుకమ్మ పండుగతో గ్రాండ్ ఎంట్రీ ఇవ్వమని సూచించినట్టు చెప్పుకుంటున్నారు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు సైతం రాబోతున్నాయి కనుక బతుకమ్మతోనే ఎంట్రీ ఇస్తేనే అన్ని విధాలా బాగుంటుందని ఆమె సన్నిహితులు సూచించినట్టు సమాచారం. అయితే ఆమె మాత్రం తన నిర్ణయాన్ని ప్రకటించలేదట. రీఎంట్రీపై తొందరపడకుండా ఆచితూచి అడుగులు వేయాలనుకుంటున్నట్టు అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. నిత్యమూ ప్రజల్లో ఉండే ఎమ్మెల్సీని లోక్సభ ఎన్నికలకు ముందు ఈడీ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. 5.5 నెలల పాటు జైల్లో ఉన్నారు కవిత. ఇటీవల బెయిల్పై వచ్చాక కుటుంబంతోనే ఎక్కువ సమయం గడుపుతున్నారట. అలాగే సమయం దొరికినప్పుడు కార్యకర్తలు, ముఖ్య నేతలతో రీఎంట్రీపై సమాలోచనలు చేస్తున్నట్టు తెలిసిందే. జైల్లో ఉన్నప్పుడు తలెత్తిన ఆరోగ్య సమస్యలు సెట్ అయ్యాక ప్రజల్లోకి వెళితే బాగుంటుందని భావిస్తున్నట్టుగా సమాచారం. దీంతో ఇప్పుడు పార్టీ అధిష్టానం కవితకు ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తుంది, ఆమె రోల్ ఎలా ఉండబోతోంది, రాష్ట్ర స్థాయిలోనే సేవలు వినియోగించుకుంటారా లేక ఢిల్లీ బాధ్యతలు అప్పగిస్తారా అన్న చర్చోపచర్చలు జరుగుతున్నాయి. అదే సమయంలో కుమార్తె రీఎంట్రీకి kcr ఎలాంటి స్కెచ్ వేస్తున్నారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. మొత్తంగా బతుకమ్మతో ఆమె తిరిగి జనంలోకి వస్తారన్న వాదనైతే గట్టిగా ఉంది రాజకీయ వర్గాల్లో. అదే నిజమైతే బతుకమ్మ పండుగ తరువాత ఇక రాష్ట్రమంతా రాజకీయ పర్యటనలు చేస్తారా, తన మీద వచ్చిన ఆరోపణలకు ఎలాంటి వివరణలు ఇచ్చుకుంటారన్న అంశాలు ఆసక్తికరంగా మారాయి.